యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నేటి సమాజంలో యవనస్తులు మరి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక మరి రాబోయే సమాజము మరి ఎంతో గొప్ప సమాజం సమాజంగా తీర్చిదిద్దబడతారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా యవనస్తులు పాడైపోతున్నారు. యూట్యూబ్లో వచ్చే అశ్లీల చిత్రములు కానీ, మరి బయట స్నేహితుల వల్ల కానీ, ఏ విధంగా చూసినా కూడా యవనస్తులు పాడైపోతున్నారు. సేవకుల పిల్లలు కూడా పాడైపోతున్నారు. మరి దేవుని బిడ్డల పిల్లలు కూడా పాడైపోతున్నారు. అయితే దీనికి ఒకటే పరిష్కారం ఉన్నది. తల్లిదండ్రులు పిల్లల గురించి బాగా ప్రార్థన చేయాలి. ఒకవేళ మనవలు ఉంటే మనవల గురించి బాగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే కనుక ఖచ్చితంగా ఒక రోజున వాళ్ళు మార్పు చెంది మారు మనసు పొందుతారు, రక్షణ పొందుతారు. లేని యెడల మరి సమాజంలో ఏదైనా ఒక ఏదైనా ఒక నేరస్తుడిగా మిగిలిపోవాల్సి వస్తుంది. నేరం అనే ముద్ర పడితే అది ఎప్పటికీ కూడా మరి చెరిగిపోదు. దొంగని ముద్రపడినా, మరి హంతకుడని ముద్రపడినా, ఏ రకమైన ముద్రపడినా కూడా అది సమాజంలో అందరి మధ్య చెరిగిపోదు. కాబట్టి అటువంటి ముద్రలు పడకముందే మరి యవనస్తులు మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని నుంచి బాగా తెలుసుకోవాలి. మరి వారి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. పరిశుద్ధ పట్టణానికి వారసులుగా ఉంటారు. యేసు రక్తంలో పాపాలు కడుక్కుంటే పరిశుద్ధ పట్టణానికి వారసులుగా ఉంటారు. యేసు రక్తంలో పాపను కడుక్కోవడం అంటే వారు చేసిన ప్రతి పొరపాటు పాపమును యేసుక్రీస్తు క్షమిస్తాడని నమ్మి ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు కనికరం పొందుతారు. దేవుడు వారిని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క యవ్వనస్తులు దేవుని తెలుసుకోవాలి, యేసుక్రీస్తు ఎవరో తెలుసుకోవాలి, ఆయన నమ్మాలి, విశ్వసించాలి. ఎందుకంటే రాకడ సమీపం అయిపోయింది, ఎక్కువ కాలం లేదు. ప్రతి ఒక్కరు రాకడ రాకముందే మరి ప్రార్థన చేసుకుంటే కనుక, రాకడ రాకముందే రక్షణ పొందితే కనుక, మారుమనసు పొందితే కనుక, పాపాలు క్షమించబడితే కనుక పరిశుద్ధ పట్టణంలో చేరుకుంటారు. లేనిడలా నిత్య నరకాగ్నిలో వేయబడతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.